రైతుల పక్షంగా కాకుండా ప్రభుత్వ పక్షంగా నిర్ణయాలు ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గతంలో అనేక సార్లు చెప్పింది. అది ముమ్మాటికి నిజమైంది. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో రుణమాఫీ వర్తించని అర్హత ఉండి కూడా వర్తించకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతుల యొక్క ఫిర్యాదులను స్వీకరించడానికి ప్రత్యేకంగా ఫోన్ నంబర్ ఇచ్చి, వాట్సాప్ నంబర్ ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిచింది. నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులు, దళిత గిరిజన రైతులు, బలహీన వర్గాల రైతులు ఇప్పటి వరకు నంబర్ ఆఫ్ కాల్స్ మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్ వచ్చినాయి ఈ నిమిషం వరకు. మెసేజ్ల రూపంలో వాట్సాప్లో వారి ఫిర్యాదులను వ్రాతపూర్వకంగా పంపినటువంటి ఫిర్యాదులు నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిర్యాదులు వచ్చినాయి. నలభై ఎనిమిది గంటల్లో మూడు వేల ఐదు వందల అరవై రెండు కాల్స్, నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మెసేజ్లు వివిధ పద్ధతిలో ఫిర్యాదులు అందినాయి తెలంగాణ భవన్కి. అంటే నలభై ఎనిమిది గంటల సమయంలో గంటకి ఎనిమిది వందల డెబ్బై ఐదు కంప్లైంట్స్ ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ ఇష్యూలో అనేక కొర్రీస్ పెడతా ఉన్నది, ఇబ్బందులు పెడతా ఉందని అనేక మంది రైతులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫిర్యాదుల్లో కొన్ని హైలైట్స్, కొన్ని మాత్రమే ఇవాళ తెలంగాణ ప్రజల ముందు, రైతుల ముందు మరొకసారి పెట్టదలుచుకున్నాం. ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశమే వదిలించుకోవాలని హామీ ఇచ్చినాం కదా, బీఆర్ఎస్ గొంతెత్తి డిమాండ్ చేసింది రుణమాఫీ వెంటనే చేయాలి, వంద రోజులు అయిపోతుంది అని చెప్పి బీఆర్ఎస్ గొంతుకు భయపడి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టుపెట్టి తప్పించుక తిరగలేని తప్పని పరిస్థితిలో మాత్రమే ఈ రుణమాఫీకి నిర్ణయం ముందుకు వచ్చిన విషయం అర్థమవుతా ఉన్నది. రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు. కానీ వాళ్ళు ఏమైంది, గ్రామ స్థాయిలో పరిశీలన చేస్తే రేషన్ కార్డు ప్రామాణికంగా రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తున్నట్టు ఇవాళ రైతులు దాదాపుగా గ్రామాలు, తండాలు, హామ్లెట్స్ నుంచి ఒకసారి పరిశీలన చేస్తే ఇవాళ నాలుగు వేల ఐదు వందల పైచిలుకు గ్రామాల నుంచి ఫిర్యాదులు ఇప్పటికే వచ్చినాయి. ఇంకా ఫిర్యాదుల సెంటర్ కొనసాగుతున్నది. క్షేత్రస్థాయి పరిశీలన బీఆర్ఎస్ పార్టీ ఏ స్థాయిలో చేస్తుందో, ఈ రుణమాఫీ ముమ్మాటికి ప్రతి అరువు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు వర్తించాలని చెప్పి ఇవాళ వర్తించినటువంటి రైతుల పక్షాన నిలబడడానికి ముందుకు పోతుంది బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యంగా మిత్రులారా, ఇందులో ప్రధానంగా రేషన్ కార్డు ప్రమాణీకరణ చేసుకోవడం ద్వారా లక్షలాది మంది రైతులు ఇవాళ నష్టపోతూ ఉన్నారు. ఆధార్ కార్డు పాస్బుక్ మీద ఉన్నటువంటి నంబర్ కానీ, తర్వాత బ్యాంకు రుణం పొందినప్పుడు నమోదైనటువంటి నంబర్ కానీ, తర్వాత ఆధార్ మీద ఒరిజినల్ ఆధార్ మీద నంబర్ కానీ మ్యాచ్ కావాలని చెప్పి అన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర నంబర్ తప్పుంటే, ఇది వ్యవసాయ రైతులకు సంబంధించిన అంశం. అక్షరాస్యులు ఉంటారు, నిరక్షరాస్యులు ఉంటారు. దాన్ని పరిగణలో తీసుకోకుండా ఇవాళ నంబర్ మ్యాచ్ కావాలంటే ఎక్కడైనా ఒక నంబర్ మిస్ అయినా మిస్టేక్ అయినా రుణమాఫీ వర్తించడం లేదు. ఆ తర్వాత పెళ్లిగాని బిడ్డ అప్పుడు మేజర్ అయి ఉంటుంది ఇంట్లో, తర్వాత సపరేట్ ల్యాండ్ ఉంటుంది, రుణం పొంది ఉంటారు. పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత ఇప్పుడు స్థానికత లేదు అనే పేరు మీద, రేషన్ కార్డులో పేరు లేదనే పేరు మీద వారిని అనర్హులుగా చూపిస్తున్నారు. తర్వాత బ్యాంకు రుణం పొందిన్లు, ఆధార్ కార్డు ఇప్పుడు ప పరిశీలన చేస్తే మైనర్గా ఉన్నది, కానీ ఆ అమ్మాయికి పెళ్ళై ఉన్నది, పెళ్ళయింది, అత్తగారింటికి వెళ్ళిపోయింది, కానీ ఆధార్ కార్డు పరిశీలించి మైనర్ కాబట్టి రుణమాఫీ వర్తించదని చెప్పి వారిని ఇంటికి పంపిస్తున్నారు. వీసా పొందినటువంటి కుటుంబంలో కూడా వీసా ఉన్న పాపాన వాళ్ళ పిల్లలు ఉన్నత చదువుల కోసం ఎక్కువగా ఎక్కువ మార్క్స్ సంపాదించి తెలివిగల పిల్లలు విదేశాలకు పోతే వాళ్ళను చూడడానికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులకు వీసా వర్తిస్తే వీసా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇలా రుణమాఫీ అనర్హులని చెప్పి ఇంటికి పంపిస్తున్నారు తిరిగి. వన్ బి మీద గతంలో రుణాలు పొందేది రైతులు. పాస్బుక్ చేతులు లేనప్పుడు వన్ బి మీద వన్ బి ఎంఆర్ఓ గారు జారీ చేసే వన్ బి మీద రుణాలు పొందేది. ఇలా వన్ బి మీద కూడా రుణమాఫీ జరగటం లేదు. ఈ పద్ధతిలో గతంలో ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మాఫీ చేసినటువంటి నిబంధనలను ఏ నిబంధనలను తొలగించిండ్లు, ఏ నిబంధనలను పాటిస్తున్నారో ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా చెప్పలేదు. ఇలా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది, రుణమాఫీ ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వము రుణం తీసుకున్న, పంట రుణం తీసుకున్న స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ను పరిగణలో తీసుకొని ఏ పంటకు ఎంత రుణమైతే తీసుకొని ఉన్నారో ప్రతి రైతుకు సంబంధించినటువంటి రుణాన్ని రుణమాఫీ చేయాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ రైతు బంధు మేము ఇచ్చినాం, దాదాపు డెబ్బై వేల పైచిలు కోట్ల రూపాయలు రైతు బంధు బంధు రూపంలో రైతులకు అందించి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ రైతు బంధు బదులు రైతు భరోసా అన్నారు. గత సీజన్లో, గత రబీ సీజన్లో రైతు బంధు పేరు మీదనే మమా అనిపించుకున్నారు. అందులో నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు సేవింగ్ చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఇవాళ ఇప్పటికీ రైతు భరోసా దిక్కు లేదు, పాత రైతు బంధు దిక్కు లేదు. ఈ పైసలు ఆ పైసలు కలిపే ఇప్పటి వరకు పన్నెండు వేల పైచిలు కోట్ల రుణమాఫీ రెండు దఫాలుగా ఏదైతే జరిగిందో ఈ డబ్బులనే రైతులకు మసిపూసి మారేడుగాయ చేసి గోల్మాల్ చేసి వాళ్ళకు రావాల్సినటువంటి మరి పెట్టుబడిని ఇలా రుణమాఫీ రూపంలో మీరు పంపించేది నిజమా కాదా? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి దీన్ని రైతులు కూడా గమనించాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఇప్పటికీ గతంలో రుణమాఫీ పేరు మీద ముప్పై వేల కోట్లు, రైతు బంధు పేరు మీద డెబ్బై వేల కోట్లు, లక్ష కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో పంపిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కింది. ఆనాడు మరి లేనటువంటి బ్యాంకు రుణాల మీద ఉన్నటువంటి మరి రుణమాఫీ నిబంధనల పేరు మీద ఇవాళ పూర్తిగా రైతుల సంఖ్యను తక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మమా అనిపించుకొని దీని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్ప చిత్తశుద్ధితో రుణమాఫీ మీద ఇప్పటి వరకు కూడా క్షేత్రస్థాయి రివ్యూ జరగలేదు. సెక్రటరియట్లో కూర్చొని విధి విధానాలు తయారు చేసుకున్నారు కదా, ఇలా క్షేత్రస్థాయిలో రైతు ఏ బ్యాంకుకైతే వెళ్ళి ఏ వ్యవసాయ శాఖ అధికారి యొక్క సహకారంతో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పిఏసిఎస్ల సిబ్బంది, క్షేత్రస్థాయిలో ఈ రుణాన్ని మరి ఇచ్చినటువంటి బ్యాంకర్స్ ఏదైతే బ్రాంచ్లో పనిచేసేటువంటి క్షేత్రస్థాయి సిబ్బందితో సమీక్షలు ఎందుకు నిర్వర్తించలేదు ఇప్పటివరకు? క్షేత్రస్థాయి సిబ్బందితో క్షేత్రస్థాయిలో గ్రామ సభలు పెడితే ఏ ఎంతమంది రైతులు ఇలా అనర్హులైతారో మీకు తెలుస్తుంది. ఇలా దాని నుంచి తప్పించుకునే కుట్రున్నది కాబట్టి జిల్లాలో కానీ, డివిజన్ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో రుణమాఫీ నిబంధనలు తయారు చేస్తున్నప్పుడు ఎందుకు సభలు నిర్వర్తి నిర్వహించలేదని చెప్పి అలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. గతంలో రైతు బంధు ఇచ్చినాం మేము. రైతు బంధును రైతు భరోసా పేరు మీద గోల్మాల్ చేసి ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ఐదు వేల బదులు అని చెప్పి ఇలా మీరు మరి జిల్లాలలో మీ మంత్రులు చాపర్లు వేసుకొని విహారయాత్రల రూపంలో తిరిగిండ్రు కదా. విధి విధానాలు క్షేత్రస్థాయి నుంచే మేము ప్రజలు ఏది కోరుతుంది, ప్రజాప్రతినిధులు ఏది చెప్తే అదే అని చెప్పి మీరు సభలు పెట్టిండ్రు మీ పార్టీ కార్యకర్తలతోటి. ఎగ్గొట్టడానికో రైతు భరోసా ఎగ్గొట్టడానికో పర్యటనలు పెట్టిండ్రు. ఇలా రుణమాఫీ చేయడానికి సంబంధించి గ్రామ స్థాయిలో మీ మంత్రుల బృందమో సబ్ కమిటో ఎందుకు వేయలేదు, ఎందుకు పర్యటన చేయలేదు? క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బ్రాంచి మేనేజర్ల స్థాయి నుంచి మీరు రుణం తీసుకున్నటువంటి అర్హుల జాబితాను బ్రాంచ్ల వారీగా ఎందుకు తీసుకోలేదు? కేవలం ఎస్ఎల్బీసీలో ఉన్నటువంటి లెక్కలను మీరు కుళ్ళుగుత్తాగా తీసుకొని మీ ఇష్టమైన నిబంధనలు మరి దానిపైన పెట్టి క్షేత్రస్థాయిలో ఎంతమంది అనర్హుల అనర్హులైతాలో కూడా మరి తెలుసుకోకుండానే మీరు ఇవన్నీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ముఖ్యంగా మిత్రులారా, ఇందులో ల్యాండ్ లోన్ తీసుకున్నప్పుడు ల్యాండ్ ఉన్నది, ఆరు నెలల కిందనో సంవత్సరం కిందనో బిడ్డ పెళ్ళి ఉంటేనో అప్పుల పాలైతేనో భూమి అమ్ముకుంటే ఆ రైతుకు రుణమాఫీ వర్తించదట. ఇలా రైతు తీసుకున్నది ఆ ల్యాండ్ మీదనే, ఆ రైతు తీసుకున్నది రుణ రుణం పంట రుణము వ్యవసాయ రుణం తీసుకున్నాడు. ఇలా బ్యాంకర్స్కు లేని నిబంధనలు, అప్పిచ్చే బ్యాంకర్స్కు లేనటువంటి నిబంధనలు ప్రభుత్వానికి ఎందుకు, ప్రభుత్వం ఎందుకు విధించాలి నిబంధనలు? ఇలా బ్యాంకరు దేన్ని బేస్ చేసుకొని, ఇలా బ్యాంకర్సు ఏ విధి విధానాలతోటైతే రైతులకు పంట రుణం అన్ని రకాల పంటలకు, హార్టికల్చర్ క్రాప్స్ కానీ అగ్రికల్చర్ క్రాప్స్ కానీ అన్ని రకాల రైతులకు ఏ విధంగా అయితే బ్యాంకులు రికార్డులో పంట రుణం పేరు మీద ఏ నిబంధనలతో అయితే ఇవ్వడం జరిగిందో వాళ్ళందరికీ యాస్టీజ్గా రుణమాఫీ వర్తించాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇంకా కొనసాగుతుంది, కంప్లైంట్స్ చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడే అనుకున్నాం, మరి దాదాపు గంటకు దాదాపు తొమ్మిది వందల వరకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఇది కొనసాగుతుంది. దీని క్షేత్రస్థాయి వరకు కూడా తీసుకెళ్తాం. చాలామంది సీనియర్ నాయకులు పార్టీలో కేసీఆర్ గారి యొక్క ఆదేశం మేరకు సీనియర్ నాయకులు చాలామంది క్షేత్రస్థాయిలో రుణమాఫీ ఎలా జరుగుతున్నది, ఎలాంటి కొరీసు పెడతా ఉన్నారు ప్రభుత్వం అనేది వారు ఆదేశాలు ఇచ్చారు. క్షేత్రస్థాయిలో సీనియర్ నాయకులు చాలామంది ఇదే పనిలో ఉన్నారు. రైతులు రుణమాఫీ జరగని రైతులకు కూడా మేము భరోసా ఇస్తూ ఉన్నాం. మీరు భరోసాగా ఉండండి, మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, ఇది రైతుల పార్టీ. కేసీఆర్ గారు పూర్తిగా మరి రుణమాఫీ మరి రానటువంటి రైతులకు మద్దతుగా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ కూడా త్వరలోనే ఇవ్వబోతారు. కాబట్టి ఎవ్వరు కూడా ఇప్పుడే ఆందోళన వైపు కాకుండా మరో మూడో విడత అంటున్నారు, ఇవాళ మూ మూడో విడత అంటున్నారు.
తెలంగాణ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు రుణమాఫీ అయినటువంటి రైతుల సంఖ్యతో పోలిస్తే ఇవాళ యాభై శాతం మందికి కూడా రుణమాఫీ జరగటం లేదు. ఇలా కమతాలు, చిన్న కమతాలు ఎక్కువైనాయి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. డెఫినెట్గా అకౌంట్స్ కూడా ఎక్కువైతాయి. కానీ ఇలా తక్కువ చేసి చూపించడమే ఒక కుట్ర. చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న మొత్తం అన్ని బ్రాంచ్ల వారీగా, అన్ని బ్యాంకుల వారీగా, అన్ని బ్రాంచ్ల వారీగా వాళ్ళ ఆపరేటెడ్ అడాప్షన్ విలేజ్ల వారీగా రైతుల సదస్సు నిర్వహించాలి. ప్రభుత్వ పరంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందులను ప్రత్యేక అధికారులను నియమించి రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేయాలనేదే B R S party demand. Thank you.
Print and electronic media print and electronic media సోదరులకు నమస్కారం. నిన్న అల్లంపూర్ నియోజకవర్గం సంబంధించిన దళిత ఎమ్మెల్యే మీద జరిగిన దౌర్జన్యాన్ని చూసి రాష్ట్రంలో ఉన్న మేధావులంతా ఈసడించుకుంటా ఉన్నారు. ఒకవైపు రాజ్యాంగం బుక్కు చేతిలో పట్టుకొని తిరుగుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి సర్కార్, మరొక వైపు దళిత శాసనసభ్యుడి హక్కులను కాలరాసే విధంగా దళిత శాసనసభ్యుడి మీద దౌర్జన్యానికి దిగడం చాలా దారుణం, హేయమైన చర్య. నిన్న సంపత్ చేసింది ఆ సంపత్ చేసిన చర్య కాదు, అది సర్కార్ చర్య, అది సర్కార్ చేసిన దౌర్జన్యం, అది రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన దౌర్జన్యం. అది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద ప్రభుత్వ ప్రలోభాలకు, రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న ప్రలోభాలకు, బ్లాక్మెయిలింగ్కు లొంగని ఎమ్మెల్యేల మీద దౌర్జన్యాలకు దిగుతూ వాళ్ళ హక్కులను కాలరేస్తూ ఇవాళ వాళ్ళ మీద హేయమైన దాడికి కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడుతూ ఉన్నది. నిన్న తుమ్మిళ్ళ లిఫ్ట్ మోటార్లను ఆన్ చేయడానికి విజయుడు వెళ్తే ఏ ప్రోటోకాల్ లేని, ఏ అర్హత లేని సంపత్ కోసం ఎమ్మెల్యేని అడ్డుకోవడం, ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడం, ఏడు గంటల పాటు పోలీస్ వ్యాన్లో నిర్బంధించడం, అనేక రకాలుగా శాసనసభ్యుడైన విజయాన్ని అవమానించడం ఎంత దుర్మార్గమైన చర్యనో ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులంతా గమనించాలని దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరిగా ఏం నిర్మించారు తుమ్మిళ్ళ? ఆనాడు ఆర్డిఎస్ను రాజోలిబండ డైవర్షన్ స్కీమ్ను రాయలసీమ డైవర్షన్ స్కీమ్గా మార్చి నడిగడ్డను వలసబాట పట్టించారు కదా.
ఆనాటి కాంగ్రెస్ పాలకులు ఏడు దశాబ్దాల పాటు నడిగడ్డను ఒలవల ఏడ్చేలా చేసిండ్రు కదా. నడిగడ్డను మీరు వలసబాట పట్టిస్తే కేసీఆర్ ప్రభుత్వం నడిగడ్డలో వ్యవసాయాన్ని పరుగులు పెట్టించింది, నడిగడ్డను నడిగడ్డలో పంటల విప్లవాన్ని తీసుకొచ్చింది. ఆ చర్యల్లో భాగంగానే బచావత్ ట్రిబ్యునల్ కేటాయింపుల మేరకు, ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేటాయింపుల మేరకు పదిహేను పాయింట్ తొమ్మిది టీఎంసీల నీటిని పూర్తిగా నడిగడ్డలో వినియోగంలోకి తీసుకురావడం కోసం ఎనిమిది వందల కోట్లకు పైగా వెచ్చించి తుమ్మిళ్ళ ప్రాజెక్టును నిర్మించింది కేసీఆర్ ప్రభుత్వం కదా. తుమ్మిళ్ళ ప్రాజెక్టును నిర్మించి డి ట్వంటీ టూ నుంచి డి ఫార్టీ ఎయిట్ వరకు డిస్ట్రిబ్యూటర్ల వరకు పూర్తి స్థాయిలో యాభై ఐదు వేలకు పైగా ఎకరాలకు నీరందించింది కేసీఆర్ గారి ప్రభుత్వం కదా. ఎనభై ఏడు వేల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలకు నీరు అందించాల్సిన ఆర్డీఎస్ను ఏనాడైనా ముప్పై వేల ఎకరాల కన్నా మీరు నీరు పారించిన చరిత్ర ఉందా కాంగ్రెస్ పార్టీకి? మీరు మీరు ఆ కాలువలను ఎండబెట్టిండ్రు కదా, పొలాలను ఎండబెట్టిండ్రు కదా, నడిగడ్డ రైతుల ఉసురు తీసుకున్నారు కదా మీరు, వాళ్ళ కంట రక్త కన్నీరు కార్పించారు కదా మీరు కాంగ్రెస్ పాలకులు. మరి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం నడిగడ్డలో పంటల విప్లవాన్ని తీసుకొస్తే, తుమ్మిళ్ళ ప్రాజెక్టు నిర్మిస్తే మీకు కనీసం ఆ నీటిని తాకే అర్హత ఉందా కాంగ్రెస్ పార్టీ పాలకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు? తుమ్మిళ్ళ ప్రాజెక్టుని కాదు, కనీసం ఆ నీటిని తాకే అర్హత కూడా మీకు లేదు. అట్లాంటి మీరు పోయి జనం చీదరించుకున్న, జనం ఈసడించుకున్న, జనం ఓడగొట్టిన నాయకులు ఇవాళ పోయి గెలిచిన విజయాన్ని అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న వారు అందరూ కూడా ఈసడించుకుంటా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర మంత్రి జూపల్లి నాయకత్వంలో కే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నడిగడ్డలో కాంగ్రెస్ ప్రభుత్వం కీచకత్వాన్ని నడిపిస్తూ ఉన్నది, అరాచకత్వాన్ని నడిపిస్తూ ఉన్నది. గద్వాల ఎమ్మెల్యే మీద గవర్నమెంట్ చేసిన బ్లాక్మెయిల్ రాజకీయాన్ని అల్లంపూర్ ఎమ్మెల్యే మీద కూడా ప్రయోగిస్తూ ఉన్నది. దీన్ని మేము చూస్తూ ఊరుకోం. త్వరలోనే నడిగడ్డలో బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నది. కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ రోజు అక్కడ ప్రజల ముందు అన్ని వాస్తవాల్ని పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you అన్న.
ఒక్క నిమిషం బ్రదర్, ఇంకొక విషయం. బోనస్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎగ్గొట్టింది రైతులకి. రైతు భరోసా పేరు మీద ఆశ పెట్టి ఎగ్గొట్టారు. ఈ డబ్బులన్నీ జమ చేసి రుణమాఫీ పేరు మీద డ్రామాలు ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో జరిగిన కుంభకోణం గురించి బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో చెప్పింది, అసెంబ్లీలో మాట్లాడింది. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు చేపట్టినటువంటి ధాన్యం కుంభకోణంలో కూడా, టెండర్ల కుంభకోణంలో కూడా రికార్డ్స్ను గౌరవ స్పీకర్ గారి ముందు పెట్టాలని కూడా బీఆర్ఎస్ పార్టీ నిండు సభలో డిమాండ్ చేసిన సిగ్గులేనటువంటి కాంగ్రెస్ పార్టీ పారిపోయింది, తప్పించుకపోయింది, తప్పించుక తిరుగుతున్నది. కానీ క్వింటాల్కి రెండు వందల ముప్పై రూపాయలు టెండర్ కోడ్ చేసిన ధర కంటే ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ పదకొండు వందల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము టెండరు అగ్రిమెంటు సమయం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చింది. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నటువంటి ముఠాలకు ఎక్స్టెన్షన్ ఇచ్చి అవినీతికి రాచమార్గాన్ని వేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలో. దీని మీద వ్రాతపూర్వకంగా ఈరోజు సివిల్ సప్లైస్ కమిషనర్కి మెయిల్ పద్ధతిలో, రిజిస్టర్ పోస్ట్ పద్ధతిలో స్వయంగా కలిసి ఇవాళ రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. దానిపైన విచారణ చేయాలని చెప్పంటే తప్పించుకు తిరుగుతున్నారు. సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అనేక ప్రగల్భాలు పలుకుతున్నాడు తప్ప అసలు విషయం మాత్రం నోరు విప్పటం లేదు. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము లైసెన్స్ ఇచ్చి వసూళ్లకు పాల్పడుతున్నది. అదనపు డబ్బులు ఇవ్వనటువంటి మిల్లర్లను జైల్లో పెడుతున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, సిక్స్ ఏ కేసులు పెడుతున్నారు. అది చాలదని చెప్పి టాస్క్ ఫోర్స్ను పంపిస్తున్నారు. ఎక్కడ కూడా ప్యాడీ ఎత్తకుండా టెండర్లు దక్కించుకున్నటువంటి ఎవరైతే బిడ్డర్స్ ఉన్నారో వాళ్ళు నేరుగా డబ్బులు వసూలు చేసి అకౌంట్లలో రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించే దానికంటే అదనపు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి స్వయంగా మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారు మాట్లాడినా, ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు చెల్లం లేదంటే అవినీతికి లైసెన్స్ ఇచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. బాజాప్తా రాచమార్గంలో వసూళ్ళు అవుతున్నటువంటి వసూళ్ళు కక్కాల్సిందే. ఎలా రైతుకు బోనస్ ఇవ్వాలంటేనో ఎగ్గొడతారు, మేము సన్నవాడ్లకే ఇస్తాం, దొడ్డు వాడ్లకి ఇవ్వమంటారు. అదే దొడ్డు వాడ్ల టెండర్ మాత్రం రైతు చెమట చుక్క నుంచి వచ్చినటువంటి దొడ్డు వడ్ల టెండర్లు మాత్రం క్వింటాల్కి రెండు వందల ముప్పై రూపాయలు వసూలు చేసుకు తింటారు. కానీ రైతుకు మాత్రం దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి ఎగ్గొట్టిన్లు. ఇది రాష్ట్ర రైతులందరూ కూడా గమనించాలని చెప్పి, రైతులందరూ కూడా చైతన్యవంతులు కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. Thank you.